ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీకొక మంచి శుభవార్త, నువ్వు ఎదురు చూసే శుభవార్త ఒకటి నీకు రేపే నీకు జరగబోతుందమ్మా. తప్పకుండా విను, ఎంతలే అనుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. బిడ్డా, ఒక శుభవార్తను తీసుకొచ్చాను. ఈరోజు నీ బాబా చెప్పేది విను తల్లి. రేపటికి నీకు కావలసిన, నువ్వు కోరుకున్న, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి వార్త నీకు చేరుస్తాను. ప్రతిరోజు బాబా నాకు సహాయం చెయ్యి అని నన్ను అడుగుతున్నావు కదా, ప్రతి రాత్రి నన్ను మొక్కుకుంటున్నావు కదమ్మా, నా నాకు కావలసింది ఇవ్వు అని నా దగ్గర ఎదురు చూస్తున్నావు కదా, నీకైనా నీకోసమైనా సహాయం తయారుగా ఉంచాను. ఒక్కొక్క రోజు గట్టి నమ్మకంతో నీ మనసు పదిలపరుచుకో తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో అందుకు కావలసిన విత్తనాల లెక్క పనులను ఆరంభించు. వాటికి ప్రతిఫలంగా తప్పకుండా ఫలితం నీ దగ్గరకు వస్తుంది. ఎందుకు ఎందుకంటే ప్రతిదీ మనకు ప్రకృతి అందేలా చేస్తుంది. అదే ప్రకృతి గొప్పతనం తల్లి. ఏది కూడా చేయకుండా గమ్మున ఉండొద్దు. చేయవలసిన పని మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండు. అనుకున్న ఫలితం రాకున్నా సరే, ఓటమి ఎదురైనా సరే నీ పని మాత్రం నువ్వు ఆపకు తల్లి. తప్పకుండా ఫలితం నీకు దక్కుతుంది. గెలిచావా తర్వాత మెట్టు ఎక్కు. ఓటమి వచ్చిందా మరికొన్ని విషయాలు తెలుసుకొని విజయ రథాన్ని ఎక్కడానికి మరింతగా ప్రయత్నించు. తప్పక విజయం నీ చేతికి వస్తుంది. అప్పుడు ఈ ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది బిడ్డ. ఆ పరిస్థితుల్లో భగవంతుడు నీకు అండకుండానే సాయం చేస్తాడు తల్లి. ఇదే నిజం. ఇదే ఈ సాయి మాట విని ఇలా చేశావు అంటే నువ్వు నాకు నచ్చిన బిడ్డవమ్మా. ఒక్కొక్కసారి ఓటమి పొందినప్పుడల్లా అలసిపోయి నిరుత్సాహపడిపోతావు కదా, కానీ నీకు విజయం దొరికినప్పుడు తెలుస్తుంది ప్రతి ఓటమి నీ విజయానికి కారణమవుతుంది. నన్ను నీ బాబాని ఎక్కడెక్కడో వెతకొద్దు, నీ ఇంట్లోనే ప్రతి ఒక్క ఆలోచనలో నేను ఉంటాను తల్లి. నీ మనసులోని కోరికలు, ఆశలు నేను తెలుసుకొని తప్పకుండా తీరుస్తాను. జరగదు అనే విషయం కూడా నేను జరిపిస్తాను. నీకు ఏం కావాలో, నీకు ఏది కావాలో అది నువ్వు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా చెప్పు? అన్నీ ఈ సాయికి ఎరుకనే తల్లి.
నా బిడ్డకి కోరింది ఇవ్వకుండా నేను ఉంటానా? మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఎలాంటి గందరగోళం మనసులోకి రానివ్వకు. ఈ రాత్రి నీకు మంచి అదృష్టం తెచ్చే రాత్రి కాబోతోంది. నువ్వు శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా. ఈ రాత్రి నా ఆశీర్వాదం రేపటికి నువ్వు కోరిన వార్త నీకు చేరుతుంది. నువ్వు కోరుకున్న వార్త నీకు అందజేస్తాను బిడ్డ. నువ్వు కోరినట్టే నీకు వచ్చేలా, నీకు నచ్చేలా నీకు కావలసిన సంకేతాలు, సూచనలు రేపు ఉదయం కల్లా నీకు అందజేస్తాను. నువ్వు కోరిన నీకైన వార్త, నీకు నచ్చిన వార్త నీకు చేరుస్తాను. నువ్వు కోరినటువంటి కోరికను నెరవేరుస్తాను. నీ ఆశ తీరుస్తాను. నీకు అనుమానంగా ఉందా? రేపు నీకు అర్థమవుతుంది. రేపు నీ మనసుకు నచ్చినటువంటి ఆనందమైనటువంటి కాలం రేపు నువ్వు అనుభవించబోతున్నావు బిడ్డ. నువ్వు ఎదురు చూసే సంతోషమైన వార్త నీకు చేరబోతుంది. దానికైన ఉత్సాహం నీకు కలగబోతుంది తల్లి. నీ జీవితానికి కష్టం అనిపించేలా నీకు చెడు జరగబోయేది, నీకు అవసరం లేనిది నువ్వు అడిగినా నేను ఇవ్వను కదా. నువ్వు ఆనందంగా ఉండేది, నీకు సంతోషాన్ని కలిగించేది, నీ జీవితానికి ఏది అవసరమో నువ్వు అడగకపోయినా నీకు చేరుస్తాను. నువ్వు సంతోషపడాలేలా ఒక వార్త నీకు చేరుతుంది. రేపు నీ సాయికి స్వాగతం ఇస్తావు కదా, నన్ను ఆహ్వానిస్తావు కదా. నిన్ను వెతుక్కుంటూ వస్తాను. శోధనలు కష్టాలు వచ్చాయి అంటే అందుకు పదింతల సంతోషం ఇస్తానని గుర్తుంచుకో తల్లి. ఇదిగో నీకున్న శోధనలు కష్టాలు ముగింపు అయింది. నీ సంతోషానికి ఆనందం, ఆనందపు రోజులు ప్రారంభమయ్యాయి. అందుకైన పనులు రేపు నువ్వు చూడబోతున్నావు బిడ్డ. అసలు గందరగోళం అవడం రేపు నీకు జరుగుతుందా జరగదా అనే దిగులు చెందకు. రేపు నీకు సంతోషకరమైన వార్త కలిగే సూచనలు నువ్వు చూస్తావు. ఇప్పుడు ప్రశాంతంగా నిద్రించు. నువ్వు కోరింది తెల్లవారేసరికి నీకు చేరుస్తాను కదా. మంచిగానే అనుకో, అన్నీ పాజిటివ్గానే తలుచుకో తల్లి. అన్నీ నువ్వు అనుకున్నది అనుకున్నట్లే జరుగుతాయి. ఆ బాధ్యత నీ సాయి తండ్రి తీసుకుంటాను. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? ధైర్యంగా ఉండు, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.